పడగొట్టింది అమెరికానే. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనా సంచలన ఆరోపణ. విశ్వాసం కోల్పోవద్దు, తప్పకుండా తిరిగి వస్తాను. అవామీ లీగ్ మద్దతుదారులకు సందేశం ఇచ్చారు బంగ్లాదేశ్ కు చెందినటువంటి మాజీ ప్రధాని. ఆమె గత కొంతకాలంగా భారతదేశంలో ఉంటున్నారు. ఆమె ఇక్కడే ఉంటున్నటువంటి నేపథ్యంలో తొలిసారిగా ఆమె ప్రకటన చేశారు. మనోధైర్యాన్ని కాల్ కోల్పోవద్దంటూ ఆమె ఆ బంగ్లాదేశ్ దేశ ప్రజలకు ఆయన ఆమె భరోసాను నింపే ప్రయత్నం చేశారు. ప్రభుత్వాన్ని పడగొట్టింది అమెరికానే. అమెరికానే ఒక కుట్రదారులుగా పనిచేస్తూ అమెరికా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరిపైన ఒక నెపాన్ని నెడుతూ ప్రభుత్వాన్ని కూల్చడంలో అమెరికా కీలక పాత్రను పోషించింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలపైన కూడా అమెరికా పెత్తనాన్ని కొనసాగించడానికి చూస్తుందనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సందర్భంగా మాజీ ప్రధాని, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని అయినటువంటి హసీనా ఆరోపణలు చేశారు. దానికి సంబంధించినటువంటి అంశాన్ని ఒకసారి చూద్దాం. తన ప్రభుత్వం కూలిపోవడానికి అగ్రరాజ్యం అమెరికానే కారణమని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని sheikh hasina ఆరోపించారు. ఆమె తన అవామీ లీగ్ మద్దతుదారులకు పంపినటువంటి సందేశంలో పలు కీలక విషయాలు వెల్లడించారు. రాజీనామాకు ముందు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించ ప్రసంగించాలనుకున్నానని, కానీ అప్పటికే ఆందోళనకారులు చుట్టుముట్టడంతో భద్రతా అధికారులు త్వరగా వెళ్లిపోవాలని సూచించారని చెప్పారు. దీంతో ప్రసంగం చేయకుండానే భారత్కు వచ్చినట్లు వెల్లడించారు. బంగాళాఖాతంపై పట్టు సాధించడానికి బంగ్లాదేశ్కి దక్షిణ బే ఆఫ్ బెంగాల్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సెయింట్ మార్టిన్ ఐలాండ్ని అమెరికా తమకు అప్పగించాలని కోరింది. కానీ నేను దాన్ని నేను దానికి అంగీకరించకపోవడంతో కుట్ర చేసి ప్రభుత్వాన్ని పడగొట్టారు. ఒకవేళ వారి ప్రతిపాదనకు అంగీకరించి ఉంటే నేను రాజీనామా చేయాల్సి వచ్చేది కాదు. వారు విద్యార్థుల శవాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలని చేశారు. ఇంతమంది చనిపోతుంటే చూడలేక ప్రధాని పదవికి రాజీనామా చేశాను. దయచేసి మీరు విశ్వాసం కోల్పోవద్దు, నేను తప్పకుండా తిరిగి వస్తాను అని సందేశంలో ఆ పేర్కొన్నారు. ఆ ఆ తీవ్ర మనోవేదనకు గురవుతున్నటువంటి ఆమె తప్పని పరిస్థితుల్లో అమెరికా అనేక ఆంక్షలతో బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడానికి అప్పగించాలని ఒత్తిడి చేసినప్పటికీ ఆమె ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడంతో బంగ్లాదేశ్లో అనేక అల్లర్లకు కారణము అమెరికానే చేస్తా ఉంది. అందుకే ఆ విద్యార్థుల యొక్క మరణాలపై మరణాలకు చెల్లించి ఇంకా ఉద్రిక్త పరిస్థితులు రాకూడదని తాను రాజీనామా చేశానని ఆమె చెప్తా ఉన్నారు. అందుకే భద్రతా విషయంలో భద్రతా అధికారులు సూచన మేరకు అక్కడి నుండి భారతదేశానికి వచ్చినట్లు ఆమె చెప్పారు. నా తల్లిని కాపాడిన ఇండియాకు కృతజ్ఞతలు. sheikh hasina కుమారుడు సజీబ్ వాజదే కష్ట సమయాల్లో తన తల్లికి ఆశ్రయం ఇచ్చి ప్రాణాలను కాపాడినందుకు ఇండియాకు ప్రధాని మోడీకి sheikh hasina కుమారుడు నజీబ్ వాజదే బాయ్ కృతజ్ఞతలు తెలిపారు. వాషింగ్టన్ నుంచి ఏఎఫ్పికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న తాత్కాలిక ప్రభుత్వం పూర్తిగా శక్తి లేనిదని అన్నారు. కొద్ది నెలల్లో ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అవామీ లీగ్ లేకుండా బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యాన్ని స్థాపించలేరని అభిప్రాయపడ్డారు. ఈ ఆందోళన వెనుక విదేశీ శక్తులు ఉండవచ్చని అన్నారు. నా తల్లి తన దేశం విడిచి వెళ్లాలని ఎప్పుడూ కోరుకోలేదని, అక్కడే పదవీ విరమణ చేయాలనేది ఆమె కళ అని కూడా చెప్పారు. ఎప్పుడు కూడా తన తల్లి దేశాన్ని వదిలి, బంగ్లాదేశ్ను వదిలి వేరే దేశానికి పోవాలని లేదు, ఆమె పదవీ విరమణ కూడా స్వదేశంలోనే చేయాలని ఉంది అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ తల్లిని తన తల్లిని కాపాడి ఆశ్రయం ఇచ్చి కాపాడినందుకు మోడీకి ఇటు భారతదేశ ప్రజలకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మనం చూస్తా ఉన్నాం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలు, ప్రధానంగా హిందూ మతానికి సంబంధించినటువంటి వారిని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక హిందువులు ఏకమై భారీగా ర్యాలీ కూడా నిర్వహించి ప్రపంచ దేశాలను ఆకర్షించినటువంటి పరిస్థితి. జాతీయ పత్రికలు, జాతీయ అంతర్జాతీయ పత్రికలు కూడా పత్రికలు అన్ని కూడా దాదాపు అమెరికా కనుసన్నల్లో ఉండడంతో అక్కడ జరుగుతున్నటువంటి అనేక ఆకృత్యాలు కూడా బయటి ప్రపంచానికి తెలిసే పరిస్థితి లేదు. సోషల్ మీడియా అనే వేదికగా ఇప్పుడు బహిరంగం అవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యం, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యం పూర్తిగా అమెరికానే పూర్తిగా అమెరికా తన కనుసన్నల్లో నడవాలి, అన్ని దేశాలకు సంబంధించినటువంటి కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో అనేక దేశాలపైన అది దాడి చేస్తూ ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నటువంటి అమెరికా అమెరికా కారణంగానే తమ దేశం నుండి నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది, రాజీనామా చేయాల్సి వచ్చింది. అక్కడ అల్లర్లకు కూడా పూర్తిగా అమెరికానే కారణం అంటూ చెప్తా ఉన్నారు హసీనా, మాజీ ప్రధాని అయినటువంటి ఆమె.